దేవునికి స్తోత్రం, మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసు ప్రభు యొక్క కొన్ని మాటలు విందాం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాసిన మరి పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము. ఇక్కడ కొన్ని విషయాలు నేను చదువుతున్నాను, వినండి. ఆత్మానుసారమైన మనస్సు జీవము, శరీరానుసారమైన మనస్సు మరణము అంటా ఉన్నాడు. అయితే మనిషిలో మనస్సు ఉంటుంది. అయితే ఆ మనస్సు రెండు రకములుగా ఉంటుందని ప్రభువారు చెప్తున్నారు. శరీరసారమైన మనస్సు ఉంటుంది, ఆత్మానుసారమైన మనస్సు ఉంటుంది. అయితే ఆత్మానుసారమైన మనస్సు దేవుణ్ణి సంతోషపెడుతుంది, శరీరసారమైన మనస్సు దేవుణ్ణికి దూరం చేస్తుంది, దేవునికి దూరం చేస్తుంది. ఇక్కడ శరీరానుసారంగా ప్రవర్తించుటకు శరీరానికి మనం రుణస్థులం కామని ప్రభువారు చెప్తా ఉన్నారు. ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల మీరు జీవిస్తారు. అందుకనే ఆత్మానుసారమైన మనస్సు కలిగిన వారు శరీరానికి దో క్రియలకు దూరంగా ఉంటారు. శరీర క్రియలు మనస్సు ఉన్నవారు దేవుని ఆత్మకి దూరంగా ఉంటారు. అందుకనే మనం దేవుని ఆత్మచేత నడిపింపబడితే మనందరం కూడా దేవుని కుమారులమని ప్రభువారు చెప్తున్నారు. అందుకని ఇక్కడ ప్రభువారు చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడైన వాడు కాడు. కనుక మీ క్రీస్తు ఆత్మ మీలో ఉంటే మీ శరీరం పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నదని యేసు ప్రభువారు చెప్తా ఉన్నారు. దేవుని ఆత్మచేత నడిపింపబడిన వారందరూ కూడా వారందరూ దేవుని కుమారులై ఉన్నారు. దేవుని ఆత్మచేత శరీర క్రియలను చంపాలట. అలాగే దేవుని ఆత్మచేత శరీర క్రియలను జయించాలట. అలా జయిస్తేనే మీరందరూ కూడా నిత్యజీవాన్ని పొందుకుంటారు. మీరందరూ కూడా దేవుని కుమారులు కుమార్తెలై ఉంటారని ప్రభువారు చెప్తా ఉన్నారు. ఈ మనసు చాలా ప్రమాదకరమైనది, ఎన్నో ఆశలు పుట్టిస్తూ ఉంటుంది. అంటే మనుషుని హృదయంలో ఆలోచనలు లోతు నీళ్ళ వంటివి. ఇటువంటి మంచి చెడు ఆలోచనలు పుడుతూ పుడుతూ వస్తూ ఉంటాయి. దేవుని ఆత్మ కలిగిన ఆలోచనలు వస్తూ ఉంటాయి, శరీర సంబంధమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. అయితే దేవుని ఆత్మ చేత శరీరం యొక్క చెడ్డ ఆలోచనలన్నీ కూడా మరి పైకి రానివ్వకుండా చంపాలని, దేవుని ఆత్మ చేత నడిపింపబడాలని ప్రభువారు ఇక్కడ మనవి చేస్తూ ఉన్నారు. శరీరసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవము. ఈ జీవాన్ని మనం పొందుకోవాలి అంటే ప్రభువారు చెప్పినట్టు నడవాలి. ఎందుకంటే ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. కనుక దేవుని ఆత్మ కలిగిన వారు శరీర కార్యాలకి దూరంగా ఉంటారు అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. కనుక శరీర కార్యాలు ఏంటో చూద్దాం. శరీర కార్యాలు గలతీ రాసిన పత్రిక, అపొస్తలుడైన పౌలు గలతీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఇక్కడ చాలా క్లియర్గా రాస్తూ ఉన్నాడు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. ఇటువంటి శరీర కార్యాలన్నీ కూడా అనుసరించి నడిస్తే కనుక దేవుని రాజ్యానికి వెళ్ళము అని క్లియర్గా చెప్తా ఉన్నారు. ఈ గలతీ సంఘం అంతా కూడా శరీర కార్యాలతో నడుచుకుంటూ ఉంటుండగా ఇక్కడ పౌలు గారు దేవుని ఆత్మచేత రాస్తూ ఉన్నారు. మీరు దేవుని నమ్ముకున్నారు, దేవునిలో జీవిస్తున్నారు, దేవుని ఆత్మను అనుసరించి నడవాలి. కానీ ఆత్మ క్రియలు, ఆత్మ పనులు, ఆత్మ మనస్సు మీరు తెలుసుకుని దాని ప్రకారం నడవాలి. కానీ శరీర సంబంధమైన మనస్సును అనుసరించి నడవకండి. అలా నడిస్తే పరలోక రాజ్యానికి మీరు వెళ్ళరు అని క్లియర్గా చెప్తున్నారు. అయితే ఇక్కడ మనం తెలుసుకున్నాం శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అని. ఇప్పుడు చదివాను కదా, ఇవన్నీ కూడా శరీర కార్యములు అని పౌలు గారు చెప్తా ఉన్నారు. అంటే దేవుడు చెప్తున్నాడు అని అర్థం. తర్వాత ఆత్మఫలం ఏమనగా ఆత్మకార్యాలు అనుసరించి నడవాలి. ఆత్మకార్యాలు మనమే శిష్యులుగా ఉన్న మనము ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకోవాలి. ఆత్మతో నడిపింపు మనకు ఉండాలి. అటువంటి వాళ్ళే పరలోక రాజ్యంలో ఉంటారని ప్రభువారు చెప్తా ఉన్నారు. ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇటు వాటికి విరోధమైన నియమము ఏమీ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. చూసారండి, యేసు ప్రభువారు చెప్తున్నారు, ఆత్మ ఫలం అనుసరించి నడుచుకోండి. మీరు క్రీస్తు సంబంధులైతే శరీరము శరీరం యొక్క ఇచ్చలతోనూ మరి సిలువ వేసి ఉన్నారట. దురాశలతోనూ చెడ్డాశలతోనూ మీరు క్రీస్తు యేసు సంబంధులు సిలువ వేసుకొని ఉన్నారట. అంటే శరీర కార్యాలకి సిలువ వేసేయాలట, అంటే మేకు కొట్టేయాలట, పైకి రానివ్వకూడదట. శరీర కార్యాలు మనలో పుట్టుకొని వస్తూ ఉంటే దానికి మేకులు కొట్టాలంటా ఉన్నాడు. సిలువలో యేసు ప్రభువారు మేకులు కొట్టుకున్నారు కదా, రెండు చేతులకి మేకులు, రెండు కాళ్ళకి మేకులు, తలకు మొలగటం, ఇలాగా ఆయనకు సిలువేశారు కదా. ఆ కోరికలన్నీ కూడా రాకుండా మనం మేకులు కొట్టేసుకోండి, మీరు యేసు సంబంధులు కనుక ఆ యొక్క శరీర ఇచ్చలనే కోరికలకు మీరు సిలువ వేసుకోండి అని చెప్తా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులు కనుక మీరు శరీర కార్యాలు అనుసరించి నడవకండి, ఆత్మకార్యాలు అనుసరించి క్రమంగా నడవండి అని ప్రభువారు చెప్తున్నారు. దేవుని రాజ్యంలోకి మీరు ప్రవేశిస్తారు అని దేవుడు ఇక్కడ క్లియర్గా చెప్తూ ఉన్నారు. చూద్దాం. ఆత్మ చూడండి, మనం ఆత్మ అనుసరించి జీవించే వారమైతేమా ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుందాము. చూసారండి, ఇక్కడ ఆత్మ సంబంధం కనుక దేవుణ్ణి నమ్ముకున్న, యేసుని నమ్ముకున్న మనము ఈ ఆత్మను అనుసరించి జీవించే వారమైతేమా ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుందాము. అంటే క్రమంగా నడుచుకోవడం అంటే ఇక్కడ చెప్తున్నాడు, ఒకరికొకరు వివాదము రేపకయు, ఒకని యందు ఒకరు అసూయ పడకయు, మరి వృధాగా అతిశయపడకయు ఉందుము అంటా ఉన్నాడు. చూసారండి, ఇక్కడ ఒకరికొకరు ప్రేమించుకోవాలి కానీ అసూయ పడకూడదు, అహంకారం గర్వం అనేది ఉండకూడదు, తగ్గించుకొని ఉండాలి అని ప్రభువారు చెప్తున్నారు. అందరూ కూడా మీరు ఆత్మను అనుసరించి నడుచుకున్నారు కనుక అనేక మందికి సువార్త ప్రకటించి మరి దేవుని యొక్క ఆత్మానుసారంగా నడుచుకునేటట్టు మీ ప్రేమతో వాళ్ళందరినీ కూడా మంచి దారికి తీసుకురండి. మిమ్మల్ని రక్షించుకున్నారు, మీరు రక్షించారు, మీరు రక్షించుకున్నారు, అనేక మందిని కూడా రక్షించండి అని ప్రభువారు చెప్తా ఉన్నారు. కనుక ఆత్మ అనుసరించి క్రమంగా జీవించే వారం అయితే మా ఆత్మఫలాన్ని అనుసరించి నడవాలి. అంతేకాదు ఒకరికొకరు వివాదము రేపకయు అసూయ పడకయు మరి ఉండాలి. దురాశలు మనలో కలగకుండా మంచి న్యాయమైన ఆశలు మనం కలిగి జీవిస్తూ ఉండాలి. కనుక ఆత్మను అనుసరించి నడుచుకుంటే మనకి దేవుని ధైర్యం వస్తుంది, దేవుని కృప, దేవుని రక్షణ, దేవుని స్వస్థత, దేవుని మహిమ, దేవుని మంచితనం, దేవుని సంతోషం, దేవుని శాంతి, సమాధానం అంతా మనకు కలుగుతుంది. మనం ఆత్మ సంబంధం కనుక ఆత్మను పొందుకోవాలి. కనుకనే క్రీస్తు ఆత్మ పొందుకుంటే ఇక్కడ ఆత్మానుసారంగా నడుచుకుంటాం. క్రీస్తు ఆత్మ పొందుకోలేకపోతే ఆత్మానుసారంగా నడుచుకోము. అందుకనే నా ఆత్మ లేనివాడు వాడు నా వాయుడు కాడు అంటా ఉన్నాడు యేసుప్రభు వారు. క్రీస్తు ఆత్మ ఉంటేనే మనం దేవుని సంబంధం. మన క్రీస్తు ఆత్మ ఎలా పొందుకుంటాం అంటే ప్రార్థన చేయడంలో పొందుకుంటాం, ఆరాధన చేయడంలో పొందుకుంటాం. అంతేకాదు మరి అనేక దురాశలు మనలో నుంచి తీసివేసుకోవడంలో దేవుని ఆత్మ పొందుకుంటాం, మారు మనసు పొందడంలో పొందుకుంటాం, దేవుని ఆత్మ మరి అపోస్తులు ప్రార్థన చేయడంలో పొందుకుంటాం, చేతులు ఉంచడంలో పొందుకుంటాం. కనుక దేవుని ఆత్మ అనేక రకాలుగా పొందుకోవచ్చు. ఆ ఆత్మ పొందుకోవడంలో దేవుడే మీకు బయలుపరుస్తాడు. దేవుని కార్యక్రమాల్లో, ప్రార్థనలో, ఉపవాసంలో, సహవాసంలో, రొట్టె విడిచడంలో మీరు చేస్తూ తిరుగుతూ ఉంటే దేవుడే అన్ని విధాలా ఆత్మను మీకు అనుగ్రహిస్తాడు. ఆ ఆత్మని నేను పొందుకున్నాను అనే ఆలోచన నీకు ఎప్పుడు కలుగుతుందంటే శరీర కార్యాలకు నువ్వు దూరం అవుతూ ఉంటావు. అదే సూచన. ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుంటూ ఉంటారు మీరు. కనుక దాన్ని గమనించి దాని ప్రకారం నడవాలని ప్రభుపేట మనం చేస్తా ఉన్నా. ఆత్మని మనం పొందుకున్నామని కొన్ని చాలా సూచనలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. కనుక మరి అది నూనె అని, పావురం అని, మేఘం అని, దుప్పటని, మంచినీరని, అలాగే గాలని, అగ్ని అని, ఇలాగా ఆత్మకి చాలా రూపాలు ఉన్నాయి. పావురం అని, ఏమండి, ఇలాగా హిమమని, చాలా రూపాలు ఉన్నాయి. మేఘమని, చల్లటి గాలని, ఇలాగా చాలా రూపాలు ఉన్నాయి. అది ఏ రూపంలో వచ్చి నీకు ఆవరిస్తుందో తెలియదు మనకి. మంచి సువాసన అని, ఇవన్నీ కూడా నీకు యాడవుతూ ఉంటుంది. ఏదో రూపంలో దేవుడు నీకు దర్శించి చూపిస్తూ ఉంటాడు. అంతేకాదు, ఆత్మ వరాలు ఉన్నాయి. ఆత్మ వరాలంటే బుద్ధివాక్యము, అలాగే పరిచర్య వరాలు ఉన్నాయి. దేవుడు ఆత్మ నీకుంటే పరిచర్య చేస్తూ ఉంటారు. దేవుని ఆత్మ నీకుంటే వాక్యం చెప్తూ ఉంటారు. దేవుని ఆత్మ నీకుంటే పాటలు పాడుతూ ఉంటారు. దేవుని ఆత్మ నీకుంటే దేవుని పనుల్లో ఎక్కువగా శ్రద్ధ చూపుతూ ఉంటారు. ఇవన్నీ నువ్వు చేస్తున్నావంటే దేవుని ఆత్మ నీకు కలిగింది అని. ఈ దేవుని ఆత్మ నీకు కలిగిన నీవు శరీర క్రియలకు దూరంగా ఉంటే ఇంకా నువ్వు గొప్పవాడిగా దేవుడు నిన్ను మార్చేస్తాడు. ఈ మాటలు విన్న మీరు ఇంకెన్నో విషయాలు తెలుసుకోవాలంటే నాకు ఫోన్ చేయండి. నా phone number, WhatsApp number, Google Pay number, PhonePe number eight one seven double nine double five four five eight. నా పేరు శ్రీనివాస్ Antony. నా పరిచయకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ప్రార్థన. దయగల దేవ, కృపగల తండ్రి యేసు ప్రభువా, ఇదిగో నా మాటలు విన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, దీవించండి, అందరిని రక్షించి, అందరిని కాపాడి, అందరిని దీవించండి. విత్తనాలు అందరిలో ఫలింపు దయచేయండి. ప్రభు, నీ ఆత్మ అనుసరించి నడుచుకునే జీవితం, ఆ యొక్క భాగ్యం నాకు మాకు సంఘానికి కలుగు చేయండి. అందుకు నీ ఆత్మ మా మీద కుమ్మరించమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.